మనం ప్రస్తుతం జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం ముగోన్పల్లి గ్రామంలో ఉన్నాము. అయితే తెలంగాణ రాష్ట్రంలో గత పది రోజుల నుండి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత అన్నీ ముగిసిన సందర్భాల్లో గెలుపు పొందిన సర్పంచ్ అభ్యర్థులతో మనం ఉన్నాం. అయితే రెండో విడతలో ఈ గ్రామంలో విజయం సాధించిన సర్పంచ్ అభ్యర్థి మనతో పాటు ఉన్నాడు. అయితే రాబోయే రోజుల్లో ఈ చిన్న గ్రామ పంచాయతీని ఏ విధంగా అభివృద్ధి చేస్తాడో అలి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న,
నమస్తే సార్.
మీ పేరు?
పరశురాముడు, నా పేరు పరశురాముడు. ముగోన్పల్లె గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. నన్ను నన్ను గెలిపించిన మా ఊరు ప్రజలకి అందరికీ, యూత్కి కానీ, పెద్దలకు కానీ, చిన్నలకు కానీ, అక్కలకు కానీ అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రాబోయే రోజుల్లో అంటే మీ గ్రామంలో మంచినీటి సమస్య కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నావు?
రాబోయే రోజుల్లో ప్రభుత్వం వచ్చిన నిధులతోని ఖచ్చితంగా మా ఊరికి న్యాయం ఏమేమి సీసీ రోడ్లు కానీ, పింఛన్లు కానీ, నీటి సమస్య ఉంది, ఇవన్నీ ఖచ్చితంగా చే చేస్తాను, చేస్తానని నమ్మకం కూడా నాకుంది. ఇదైతే పక్కా చేస్తా. మా ఊరు నన్ను నమ్మకంతో మా ఊరు ప్రజలు చేస్తాడనే నమ్మకంతో అభిమానంతో నన్ను గెలిపించారే. ఆ నమ్మకం నన్ను నిలబెట్టుకునుకుంటే నన్ను వేస్ట్. కాబట్టి మా ఊరు కోసం నన్ను చేతనైనా నా కృషి వరకు, నా చేతనైనంత వరకు కష్టపడతాను మా ఊరు కోసం. ఖచ్చితంగా ఏ దానికైనా ఖచ్చితంగా చేస్తా మా ఊరికి.
మీ ఊర్లో స్కూల్ ఉందా?
ఉంది, స్కూలు ఉంది.
ఇంకా దాన్ని కూడా రాబోయే రోజుల్లో స్కూల్ కాంపౌండ్ అటువంటి.
స్కూలు డెవ కాంపౌండు కానీ స్కూలు డెవలప్మెంట్ దాన్ని ఖచ్చితంగా చూసుకుంటాం. ఇంకా మిగతావి ఇప్పుడు ఊర్లో ఏమన్నా ఇండ్లు లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పి ఇండ్లు కట్టించేంత వరకు చూస్తాం, సాధ్యమున్నంత వరకు.
ఇండ్లు ఇండ్లు
ఇవైతే ఖచ్చితంగా ఊరికి చేస్తాం.
మంచి.
అయితే సర్పంచ్ అభ్యర్థి చెప్తున్నట్టుగా అయితే ప్రభుత్వ పరంగా వచ్చే నిధులతో పైన ఉన్న అధికార పార్టీ నాయకులతో వారి అండదండలతో వాళ్ళ గ్రామానికి వచ్చే నూతన గృహాలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, స్కూల్ డెవలప్మెంట్ కోసం కావచ్చు, అన్ని విధాలుగా ప్రజలు నాపై నమ్మకం ఉంచి గెలిపించినందుకు వా నేను మాట నిలబెట్టుకుంటానని కూడా సర్పంచ్ చెప్పుకొస్తున్న మాటలు ఇవి. చూస్తూనే ఉండండి JOGULAMBA TV, ప్రతిక్షణం ప్రజల కోసం.